ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరువాడ ఎన్నియలో, సైఫ్ అన్న ఛానల్కి ఎర్ర కార్లు వస్తున్నాయల్లో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఇవాళ మొత్తం ఎర్ర కార్లు లైన్ కట్టినా అనుకుంటుర్రా బరబ్బర్గా. ఆల్రెడీ ఇందాక ఆఫ్టర్నూనే రెడ్ కలర్ కార్ అప్లోడ్ చేసాం లేదో సుమో, బట్ మళ్ళీ రెడ్ కలర్ కార్ వచ్చేసింది. వీడియోలకి అయితే పోదాం. స్కీమ్ చూడొచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు డిస్ట్రిక్ట్ లింగ సముద్రం అంట. లింగ సముద్రం ఉంటే అన్న మనకు Tata Indica D L S V two model two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. బట్ పోతే నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, న్యూ హెడ్ లైట్స్ ఉన్నాయి అంటున్నారు. న్యూ బ్యాటరీ ఉంది విత్ వ్యారంటీతోని. ఓకేనా? One lakh twenty eight thousand kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కంపెనీ పెయింట్ అంటున్నారు. టోటల్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. యాక్చువల్ అన్న వన్ ట్వంటీ అన్నారు, నైంటీ అన్నారు, మనం ఎయిటీ త్రీ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై మూడు వేలలో నెగోషియబుల్ ఉంది. యాక్చువల్లీ కార్ ఏంటంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది అంటున్నారు. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, టోటల్ గుడ్ కండిషన్. కాబట్టి ఎనభై మూడు వేలు పెడుతున్నాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఎవరి నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మీ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు అప్లోడింగ్ అయితే ఉంటాయి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్. రైట్ అన్న.
Tata Indica V two D L S model two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు డిస్ట్రిక్ట్ లింగసముద్రం నుండి పెట్టారన్న. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి. One lakh twenty eight thousand kilometers reading తిరిగింది. Company paint, non accident. But పోతే నాలుగుకు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరన్న. ఓకేనా? బట్ పోతే two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. One lakh twenty eight thousand kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే న్యూ హెడ్ లైట్స్ అంటున్నారు. బట్ పోతే ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి అంటున్నారు. న్యూ బ్యాటరీ ఉంది, వన్ ఇయర్ వ్యారంటీ ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వన్ ల్యాక్ ట్వంటీ అన్నారు. మనమైతే అంత పెట్టమని చెప్పినాము. వన్ ల్యాక్ ట్వంటీ అన్నారు, నైంటీ అన్నారు. మనమైతే ఎయిటీ త్రీ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఎందుకంటే యాక్చువల్లీ దీంట్లో నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే one year warranty, new battery ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం అయితే ఎయిటీ త్రీ థౌసండ్లో నెగోషియబుల్ పెడుతున్నాం. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? Tata Indica V two D L S model two thousand ten manufacturing eleven registration two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు డిస్టిక్ లింగ సముద్రం నుండి పెట్టారు. కార్ కావాలనుకుంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు డిస్ట్రిక్ట్ లింగ సముద్రం ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో పెడుతూనే ఉంటుంది. హ్యాపీ సండే, ఎంజాయ్ డే, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening, good evening, good evening, good evening అన్న.